హెడ్ మాస్టర్ సార్ గారికి టీచర్ సార్ గారికి అలాగే ఆనంద మీ ఫ్యామిలీకి క్రిత తిన్నప్పుడు ఈ రెండేళ్ళ క్రితమే ఇప్పుడు వచ్చి ఏదో పని మీద వచ్చినప్పుడు ఆనందన్న ఇక్కడే ఉన్నాడు సార్ కూడా ఇద్దరు మాట్లాడుతుంటే ఆనంద అన్నట్టు ఒకరే మాట్లాడారు ఎన్న స్పాన్సర్ పెట్టామంటే సరే అన్నాను అని మీరు ఎగ్జామ్స్ బాగా రాయాలని ఈ ఎగ్జామ్స్ అనేటివి మీకు స్టార్టింగ్ ఎగ్జామ్స్ అనేటివి ఇంకా స్టార్టే ఇంకా ఇంకా ఎగ్జామ్స్ అయిపోయే టెన్త్ క్లాస్ అయిపోయే ఫీల్ పడది ఏం లేదు ఇంకా స్టార్ట్ మొదలు ఒక అడుగు ఒక మెట్టిక్కు అంటే ఇంకా ముందు రండిగా అవన్నీ ఎక్కాలంటే కష్టపడాల్సి వస్తుంది మీరు అందరూ ఎగ్జామ్స్ బాగాలే అని కోరుకుంటున్నారు ఎగ్జామ్స్ ఒక్కరు కూడా మంచి మార్పులతో జిల్లాలో ఫస్ట్ వస్తారని ఆశిస్తూ ఆ దిశగా మీరందరూ కూడా సంకల్పాలు చేసుకోవాలని ముందుకు కూడా కోరుతూ మీ తల్లిదండ్రులకు మీ గురువులకి మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ కూడా చదువుతారు పరీక్షలు కూడా బాగా రాస్తారని ఆశిస్తూ మీ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు పాఠశాలలో నాయకుడు ఆనంద్ గారు మరియు మాస్కర్ సై పాఠశాలలో చదివే విద్యార్థులకు రైటింగ్ ప్యాడ్స్ మరియు పెన్స్ ఇచ్చినందుకు పాఠశాల తరగతున్న తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం సార్ థ్యాంక్ యూ